ఈరోజు కొంతమంది స్వార్థంతో పార్టీ వీడిండొచ్చు. వీడితే వారి వ్యక్తిగత విషయం, మేము ఎవరం కూడా దానిపైన స్పందించట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. కానీ ఈరోజు వారితో పాటు పోయినటువంటి వాళ్ళు పోయినా, పోనటువంటి వాళ్ళ పైన ఒత్తిడి తెచ్చి ఇండ్లలోకి వెళ్ళి భయభ్రాంతులకు గురి చేసి మీరు బిజినెస్లు ఎట్లా చేసుకుంటారు, మీరు ఏ విధంగా నడుస్తారు అని చెప్పేసి భయపెట్టిస్తే ఊరుకోము. మా కార్యకర్తలు నాయకుల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు పోయిన వాళ్ళు పోండి, మీ పని మీరు చేసుకోండి. కానీ మా నాయకులు మా కార్యకర్తల దగ్గరకు వచ్చి ఇబ్బంది పెట్టి ఇండ్లలోకి పోయి రూములు వెతికి డోర్లు వెతికి డోర్లు వలగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీకేది చేతనవుతుందో మాకు కూడా అదే చేతనవుతుంది. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి కలిసి ఉన్నప్పుడు ఉందాం, విడిపోయినప్పుడు మర్యాదగా ఉందాం, గౌరవప్రదంగా ఉందాం. ఎవరి పార్టీ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నామే తప్ప కార్యకర్తలు భయపెట్టేటువంటి